Hi friends, welcome to my channel. ఇక హాస్పిటల్లో ఉన్న భూమి అపూర్వని ముప్ప తిప్పలు పెడుతూ ఉంటుంది. అపూర్వ పిన్ని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, ఏంటమ్మాయి ఎలా ఉంది అక్కడ పరిస్థితి, ఆ భూమిని వేసేసావా అనగానే అక్కడ ఏం మాట్లాడినా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుందన్న అపూర్వ భయంతో అది హలో హలో అని అంటూ ఉంటే, ఆ అమ్మాయి నాకు వినిపిస్తుంది అని అంటూ ఉంటే వెంటనే ఇక ఒక్క నిమిషం అని చెప్పేసి భూమికి చెప్పి బయటకు వెళ్ళి ఏంటి నీ బాధ అనగానే, ఏంటమ్మాయి ఏం అడుగుతున్నా ఏం సమాధానం చెప్పట్లేదు, నాకు ఫోన్ బాగానే వినిపిస్తుంది అనగానే, నీకు బాగానే వినిపిస్తుంది కానీ ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ పిన్ని. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంది కూడా రికార్డ్ అవుతుందా అనగానే అవును అని చెప్పగానే ఫోన్ కట్ చేస్తుంది. గగనేమో భూమిని ఇంటికి తీసుకురావాలని తన రూమ్ని ఇంప్రెస్గా రెడీ చేయాలనుకుంటాడు. చెర్రీ ఇక అంతకంటే ఎక్కువగా భూమి ఫోటోలతో లవ్ అని పెట్టి రూమ్ అంతా కూడా డెకరేట్ చేస్తాడు. భూమికి ఫోన్ చేస్తే చెర్రీతో మాత్రం నేను శారద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పడం, గగనేమో హాస్పిటల్కి వచ్చిన తర్వాత శరత్చంద్ర మాత్రం భూమిని కావాలనే గగన్ ఇంటికి పంపించకుండా శరత్చంద్ర తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఏది ఏమైనా భూమి ఎప్పుడు నా ఇంట్లో ఉండాలి అంటే చెర్రీకిచ్చి భూమికి పెళ్లి చేద్దాం, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తే ఖచ్చితంగా భూమి ఎప్పటికీ ఇంట్లోనే నాకు కూతురుగా ఉండొచ్చు కదా అనగానే ఒక్కసారిగా గగన్ అలాగే అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే కృష్ణప్రసాద్, ఏం మాట్లాడుతున్నారండి మీరు, భూమి ప్రాణంగా ప్రేమిస్తుంది గగన్ని, చెర్రీని కాదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను నాన్న అని చెప్పేసి భూమి కూడా అంటూ ఉంటుంది. మరి నిజంగా భూమి ప్రేమను మరి శరత్చంద్ర అర్థం చేసుకోబోతున్నాడా? ఎప్పుడు తన కళ్ళ ముందే ఉంటుందన్న మరి శరత్చంద్ర కోరిక నెరవేరుతుందా లేదా? చెర్రీకి భూమితో పెళ్ళి అనగానే తనైతే చాలా సంతోషపడుతూ ఉంటాడు. కానీ పాపం భూమి మాత్రం గగన్కి దూరం అవుతున్నందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు గగన్ హాస్పిటల్ నుంచి భూమిని నేరుగా ఇంటికి తీసుకురాబోతున్నాడా లేదా శరత్చంద్ర తన ఇంటికి తీసుకురాబోతున్నాడా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసి మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. శారద బాధపడుకుంటూ వస్తుంది కదా, గగన్ అలాగే పూర్ణి ఉంటారు. వెంటనే కన్నీళ్లు తుడుచుకొని లోపలికి వస్తుంది. ఏంటమ్మా అప్పుడే వచ్చావు, ఈ రాత్రికి నిన్ను భూమి దగ్గర ఉండమని చెప్పాం కదా అనగానే, మనకంటే తనని ఎక్కువగా చూసుకునే వాళ్ళే అక్కడ ఉన్నారు అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, భూమి నా ప్రాణాలను కాపాడింది, తనని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందన్న సంగతి మర్చిపోయావా అనగానే, నేను మర్చిపోలేదు గగన్, భూమికి ఎన్ని చేతులెత్తి దండం పెట్టినా ఎన్ని జన్మలెత్తినా తన రుణం మనం తీర్చుకోలేము, అలాంటిది నేను తనని వదిలిపెట్టి ఎలా వస్తాను అంటే హాస్పిటల్లో నర్సులు వాళ్ళు నరని వదిలేసి వచ్చావా అమ్మా అనగానే వెంటనే ఇక గగన్ అడుగుతూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటుంది శారద. లేదురా, ఆ శారద చెప్పేది వింటూ ఉంటాడు గగన్. ఆ హాస్పిటల్కి ఆ అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా వచ్చారు, వాళ్ళే తనని ప్రేమగా చూసుకుంటారు కదా అనగానే వెంటనే ఇక అవునులే, ఆ రోజు హాస్పిటల్లో కూడా నువ్వు ఎవరితో మాట్లాడతావు అంటే నేరుగా ఆ శరత్చంద్ర వైపు వేలు చూపించింది కదా ఆ భూమి, అదే ఆ తలతిక్క అని అంటూ ఉంటాడు. సరేలమ్మా తన ఇష్టం అని అంటూ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే పూర్ణి, ఏది ఏమైనా భూమి ఇక భూమికి మనమంటేనే ఇష్టమమ్మా, ఆ రోజు ఏం చెప్పిందో విన్నావు కదా, నీ సంతోషం కోసం అన్నయ్య ప్రాణాలను పణంగా పెడితే అడ్డగా వేసి ఆ శరత్చంద్ర చేతిలో తను చావడానికి సిద్ధపడింది అని అంటూ ఆ రోజు పెళ్లి చూపుల్లో కూడా చూసావా, పెళ్లి కూతురు నేను నిన్ను మాత్రమే చూసుకుంటానని చెప్తే పెళ్లి కూతురు అత్తగారిని అలాగే చూసుకోవాల్సిన పూర్ణి కూడా ఉంది అని చెప్పి ఆ రోజు ఎలా మాట్లాడిందో అని ఈ విషయాలన్నీ కూడా గుర్తు చేస్తూ ఉంటే గగనిక అడుగు వెనక్కి వేస్తాడు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు, అవునమ్మా, అయినా మనం భూమిని దగ్గరుండి చూసుకుందామని చెప్పాను కదా, భూమిని నేరుగా మనం దగ్గరుండి చూసుకోవాలన్నా తన రుణం తీర్చుకోవాలన్నా తనకి సేవలు చేసుకోవాలి అంటే రేపు హాస్పిటల్ నుంచి భూమిని నేరుగా ఇంటికి తీసుకొద్దాం, అప్పుడు భూమి మన ఇంట్లోనే ఉంటుంది కదా అనగానే పూర్ణి అలాగే శారద సంతోషపడుతూ ఉంటారు. వెంటనే పూర్ణి అవునన్నయ్య బాగా చెప్పావు అనగానే శారద మాత్రం నువ్వు చెప్పింది కరెక్టే కానీ గగన్, ఆ శరత్చంద్ర భూమిని మనం తీసుకొస్తే ఊరుకుంటాడా అనగానే ఆయన ఊరుకోవడానికి ఆయన ఎవరు, అయినా భూమి ఇష్టం, భూమి హాస్పిటల్లో ఎవరితో మాట్లాడాలి అంటే వాళ్ళకే పర్మిషన్ ఇచ్చినట్టు రేపు మన ఇంటికి వచ్చేలా చేద్దాం, సరే కానీ ఎలాగైనా భూమిని మన ఇంటికి తీసుకొద్దాం, పూర్ణి వెళ్ళి భూమి రూమ్ అంతా కూడా ఇంప్రెస్గా రెడీ చేద్దాం పదా అని చెప్పేసి లోపలికి వెళ్ళి అంతా కూడా చూస్తూ ఉంటారు. ఈలోపే చెర్రీ మాత్రం భూమి వస్తుందని చెప్పి ఇందు రూమ్లో ఇందు ఫొటోస్ అన్నీ కూడా చేసేసి భూమి ఫోటోలన్నీ కూడా డెకరేట్ చేస్తూ ఉంటే బిందు వస్తుంది. ఏంటన్నయ్య ఇంత బాగా రూమ్ డెకరేట్ చేసావు అనగానే అవును భూమి వస్తుంది కదా అని అంటూ ఉంటే భూమి వస్తుంది కానీ తనని ఎవరు చూసుకుంటారన్నయ్య అనగానే నేనే చూసుకుంటాను, ఒకసారి ఫోన్లో చూడు అనగానే ఏంటన్నయ్య రోబో బుక్ చేసావా? రోబో రావడానికి టైం పడుతుంది కదా, అప్పటి వరకు భూమిని ఎవరు చూసుకుంటారు అనగానే నేనున్నాను కదా, నేనే చూసుకుంటాను. ఒకవేళ నువ్వు లేకపోతే అనగానే నువ్వున్నావు కదా అని అంటూ ఉంటే నేను కూడా లేకపోతే అని అనగానే అయితే ఇంట్లో భూమి కదిలినా మెదిలినా ఒక సైరన్లా సౌండ్ వినిపించేది పెట్టు, అప్పుడు అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటే నీకు నేను సీరియస్గా చెప్తుంటే నవ్వు వస్తుందా జోక్గా అనిపిస్తుందా అనగానే అయ్యో అది కాదన్నయ్య, ఇంతకు భూమిని ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అనగానే అయినా భూమి ఎలా ఉంది ఏం చేస్తుంది కనుక్కోవాలి అంటే ఎలా అని అడుగుతూ ఉండగా అయినా భూమి దగ్గర ఫోన్ లేదు అని అంటూ ఉంటే అక్కడ అపూర్వ అత్తయ్య ఉంది కదా, తన ఫోన్కి ఫోన్ చేయి అనగానే సరే అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉండగా అప్పుడే ఇక భూమి తల నొక్కమని కాళ్ళు మసాజ్ చేయమని భూమి అపూర్వని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా చెర్రీ ఫోన్ చేయగానే ఆ చెప్పురా ఏంటి అనగానే ఆ అత్తయ్య అది ఏం చేస్తున్నావు అనగానే ఏం చేస్తున్నాను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది. అయినా భూమికి ఎలా ఉంది, తనకేంట్రా బాగానే ఉంది, బాగా తింటుంది, నేను తనని బాగా చూసుకుంటున్నాను అని అంటూ ఉంటుంది అపూర్వ. అవునా అపూర్వ ఏ భూమి గురించి వెంటనే చెర్రీ అడుగుతాడు కదా, భూమితో మాట్లాడాలి అనగానే భూమితో మాట్లాడాలా, నువ్వు తనతో ఏం మాట్లాడతావురా అని అంటూ ఉంటే మామయ్య తనతో మాట్లాడి తన బాగోగుల గురించి తెలుసుకోమన్నారు అనగానే అవునా అడిగే ఉంటాడు, హాయిగా ఇంటికి వెళ్ళి సెటిల్ అయ్యాడు, నేను మాత్రం ఇక్కడ బుక్ అయ్యాను అని అంటూ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి ఇదిగో చెర్రీ ఏదో మాట్లాడతాడంట అని అంటూ ఉంటే నేను యాపిల్ తింటున్నాను కదా చేయి ఖాళీ లేదు మమ్మీ అనగానే వెంటనే చెవి దగ్గర ఫోన్ పెడుతుంది. వెంటనే భూమి నువ్వు రావడానికి రూమ్ అంతా కూడా డెకరేట్ చేశాను అని అంటూ ఉంటే భూమి అంటున్నారేంటి మీరు నన్ను మువ్వ అని పిలుస్తారు కదా అనగానే అది ఫన్నీ వేలో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదనిపించింది అనగానే అవునా సరే అని చెప్పేసి అంటూ అయినా నేను అక్కడికి రానండి, నేను శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాను, ముందు నుంచి అక్కడే ఉంటున్నాను కదా అనగానే మరి మామయ్య ఊరుకోరు కదా అని అంటూ ఉంటే అంకుల్కి నేను చెప్పుకుంటానని చెప్పి ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ జాగ్రత్త అని చెప్పగానే కట్ చేస్తారు కదా. బిందుతో బాధపడుతూ భూమి ఇక్కడికి రాదంట బిందు, అక్కడికి వెళ్తానని చెప్పింది అనగానే ఎక్కడికి అని అంటూ ఉంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అనగానే అవునా అక్కడికి వెళ్తుందా, సరే వెళ్ళని, భూమి ఎక్కడున్నా హ్యాపీగా ఉండడమే కదా మనకు కావాల్సింది అని చెప్పి ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. వెంటనే ఇక అపూర్వ ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ అంతా కూడా తుడుచుకుంటూ ఉంటుంది. మరి ఇంటికి తీసుకొచ్చిన భూమి నేను గగన్తోనే వెళ్తాను అంటే శరత్చంద్ర ఊరుకుంటాడా, లేదా హాస్పిటల్కి వచ్చిన గగన్ మాత్రం భూమిని తన ఇంటికి తీసుకువెళ్తానంటే శరత్చంద్ర ఊరుకుంటాడా? అసలు ఏం జరుగుతుంది? చెర్రీకి అలాగే భూమికి పెళ్లి చేస్తే భూమి ఎప్పుడు కళ్ళ ముందు ఉంటుందన్న నిర్ణయం శరత్చంద్ర తీసుకుంటే కృష్ణప్రసాద్ అప్పటికైనా నోరు తెరిచి గగన్ భూమి ప్రేమించుకుంటున్నారన్న నిజాన్ని బయట పెడితే భూమి శరత్చంద్రకి ఎదురు తిరిగి గగన్ని ప్రేమిస్తున్నానన్న నిజం బయట పెడుతుందా? అప్పుడు చెర్రీ పరిస్థితి ఏంటి?